వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం ఉపద్రవం సముద్రపు పొంగు ఉప్పెన. 1 నిలువు కృష్ణపౌత్రుని స్వప్నంలో వరించిన బాణాసుర పుత్రి ఉష. 6 అడ్డం కారణం నెపము మిష. 6 నిలువు వారసత్వంగా వచ్చే గ్రామోద్యోగం మిరాసి. 12 అడ్డం ఆకులు రాలే కాలం శిశిరం, శిశిర ఋతువు. 9 నిలువు పడవ నడిపేవాడు సరంగు. 16 అడ్డం తినుబండారం కాదు ప్రతికూల పరిస్థితిలో తినేది కంగు, కంగు తినడం అంటుంటారు కదా, కంగు. 13 నిలువు భీష్మ చావుకు కారణమైన ద్రౌపది తోబుట్టువు శిఖండి. 20 అడ్డం విద్యాలయం బడి. 25 అడ్డం భర్త తమ్ముడు మరిది. 22 నిలువు అన్న భార్య వదిన. 22 అడ్డం దూదిని నూలుగా మార్చే ప్రక్రియ వడుకు, వడకడం. 21 నిలువు తునక గుడ్డ లేని తువ్వాలు, తువ్వాలు అనగా తుండుగుడ్డ, దానిలో గుడ్డ తీసేస్తే తుండు. 20 నిలువు పారితోషికం బహుమతి. 28 అడ్డం పారిజాతాపహరణం కావ్య కవి తిమ్మన. 34 అడ్డం వరద వెల్లువ. 26 నిలువు పిల్లలు పుట్టమన్నుతో కట్టిన ఇల్లు ఎవరో చిందర వందర చేశారు బొమ్మరిల్లు. బొమ్మరిల్లు అనే పదంలో మిగిలిన అక్షరం బో. 14 నిలువు కీడు చేయకు నష్టపోతావనే అర్థంలో ఎన్టీఆర్ జానకి జంటగా 50ల నాటి సినిమా చెరపకురా చెడేవు. 31 అడ్డం నక్కను పోలిన అడవి కుక్క తోడేలు. 35 అడ్డం వెనుదిరిగిన మృత్యువు చావు తిరగేసి రాయాలి. అదేవిధంగా 32 నిలువు వరస తప్పింది చాలు, ఇది కూడా తిరగేసి రాయాలి. 27 అడ్డం తన సార్వభౌమత్వ నిరూపణకై రాజు చేసే యజ్ఞం రాజసూయం.
రాజసూయ యాగం అంటారు, రాజసూయం. 23 నిలువు అక్కసు ఓర్వలేనితనం అసూయ. 23 అడ్డం గంగా ఉపనదుల్లో ఒకటి అలకనంద. 15 నిలువు పద్మం తామర పువ్వు అరవింద. 19 అడ్డం రెండు జానల కొలత మూర. 24 నిలువు కూతురు ఒక Telugu సంవత్సరం నందన. 29 అడ్డం తర్వాత అటు పిమ్మట ఆనక. 30 నిలువు అలనాటి కందెనవోలు ఆనక ఆంధ్ర రాష్ట్ర తొలి రాజధాని కర్నూలు. 33 అడ్డం శుశ్రూష సేవ. 33 నిలువు బడలిక సేద. 36 అడ్డం దర్జీ కాదు బడాయి దర్జా. అలానే 29 నిలువు దినచర్య పుస్తకం లేదా పద్దు పుస్తకం అంటే ఆవర్జ. 21 అడ్డం గాలివాటుకు చెదిరిన ఇల్లు జల్లు తుంపర. 14 అడ్డం నిక్కరు మోకాలి వరకుండే లాగు చెడ్డి. 3 నిలువు రంగారెడ్డి కాని తెలంగాణ జిల్లా సంగారెడ్డి. 9 అడ్డం అన్నదాన గృహం బాటసారి విడిది సత్రం. 2 నిలువు తార నక్షత్రం. 7 అడ్డం యుద్ధంలో గాయపడినవాడు క్షతగాత్రుడు. 4 నిలువు వాడుకలో ఛత్రము గొడుగు. 4 అడ్డం పశువు గొడ్డు. 5 నిలువు ఇల్లు ఇంకా కొల్లేరవ్వలేదు. కొంప కొల్లేరవ్వడం అంటుంటారు కదా, దానిలో కొంప అనగా ఇల్లు కొంప. 8 అడ్డం తెర మరుగైన తెరచాప. తెరచాపలో తెర తీసేస్తే చాప. 8 నిలువు విల్లు ధనుస్సు చాపం. 10 అడ్డం గడ్డపార గుణపం. 11 నిలువు మాటల్లో తడబాటుతనం నత్తి. 18 నిలువు కలువ భూమండలం కువలయం. 17 అడ్డం అబద్ధం బొంకు. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching. అలానే అందరికీ దీపావళి శుభాకాంక్షలు.